ప్రతి ఆదివారము మనకేం కావాలో దేవునికి తెలుసు కాబట్టి దేవుడు దాంతో మాట్లాడుతాడు. కొన్ని కొన్నిసార్లు మన తల్లి చిన్నప్పుడు బాల్యంలో మనకు నచ్చని వంటలు చేసి పెట్టేది. కొన్ని కొన్నిసార్లు మనకు నచ్చిన వంటలు చేసేది. ఆమెకు తెలుసు బిడ్డకు ఏది పెడితే బిడ్డకు మంచిదో. ఇక్కడ తల్లులుగా మనం ఉన్నాం. మన పిల్లలు చిన్నప్పుడు మారం చేస్తారు, నాకు ఈ కూర ఇష్టం లేదమ్మా అంటారు. లేదునా, నువ్వు తినకపోతే నీ ఎముకల్లో సత్తు ఉండదని చెప్తాం. అనేక మాటలు మనం చెప్తాం. ఎందుకనంటే బిడ్డకి ఇష్టమున్నా లేకపోయినా తల్లికి తెలుసు ఆ బిడ్డకి ఏది అవసరమో, ఏది ఇస్తే ఆ బిడ్డ బలపడతాడో, జీవిస్తాడో. అలాగే మన దేవునికి అన్నీ తెలుసండి. కొన్ని కొన్నిసార్లు మన హృదయానికి ఇంపైనటువంటి మాటలతో ప్రభు మాట్లాడచ్చు. కొన్ని కొన్నిసార్లు కొన్ని మాటలు ఎలాగుంటాయనంటే సుత్తిలాగా, కొరడాలాగా మనకు అనిపించవచ్చు. దేవుని వాక్యం ఎలాగున్నా కూడా ఆ వాక్యము నా కొరకు ప్రభువు మాట్లాడుతున్నాడు అని ఎప్పుడైతే దాన్ని నువ్వు ప్రేమతో స్వీకరిస్తావో అక్కడే మన జీవితాలు మారిపోతాయి. అక్కడే మన ఆశీర్వాదం ప్రారంభించబడుతుంది.